హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడు అందిన వార్త, పవన్ కళ్యాణ్ అరెస్ట్, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. ఆ వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నేను చేసే అప్డేట్ న్యూస్ ప్రతి ఒక్కటి కూడా మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తేదీ కౌంట్డౌన్ మొదలైంది. నెల రోజుల్లోపే పోలింగ్ తేదీ ఉండడంతో అంతకు రెండింతలు రెండు రోజుల ముందే ప్రచారాలకైతే తెరపడిన నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు దూకుడు పెంచాయండి. ఈ క్రమంలోనే ఏపీ రాజకీయాల్లో అనూహ్యంగా అయితే పరిణామాలు తెరపైకి వస్తున్నాయి. ఇందులో భాగంగా తాజాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై నాన్ బెయిలబుల్ కేసు నమోదవడం ఆసక్తికరంగా మారింది. ఏపీలో ఎన్నికల పోలింగ్ తేదీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిన నేపథ్యంలో అనూహ్యంగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇందులో భాగంగానే వాలంటీర్ వ్యవస్థపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన తీవ్ర వ్యాఖ్యలు మరోసారి అయితే దుమారం లేపింది. సో తెరపైకి మరీ తీసుకొని వచ్చారండి. సో ఈ సమయంలో జాతీయ ఎక్స్ కమిషనర్ రంగంలోకి దిగడంతో ఈ వ్యవహారం అత్యంత సీరియస్గా మారిందని అయితే అంటున్నారు. గతంలో పవన్ కళ్యాణ్పై ఆంధ్రప్రదేశ్ ప్రభు పరువు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరువు నష్టం కేసు వేసిన సంగతి తెలిసిందే. తను కేంద్ర నిఘా వర్గాల నుంచి సమాచారం ఉందంటూ ఏపీలో వాలంటీర్ల హ్యూమన్ ట్రాఫికింగ్కి సహకరిస్తున్నారంటూ ఆయన చేసిన తీవ్ర వ్యాఖ్యలు దుమారం లేపిన సంగతి తెలిసిందే. సో ఈ సమయంలోనే తాజాగా జాతీయ ఎస్సీ కమిషన్ ఆదే ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్పై మరో నాన్ బెయిలబుల్ కేసు నమోదైందండి. ఆంధ్రప్రదేశ్లో మానవ అక్రమ రవాణా సుమారు ఇరవై తొమ్మిది వేల మంది మహిళల అదృశ్యం వెనుక వాలంటీర్ల ఉంటున్నారంటూ గత ఏడాది పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి జాతీయ ఎస్పీ కమిషనర్ స్పందించి ఒక మాదిగ సంఘ వాలంటీర్ మహిళా వాలంటీర్ పవన్పై అయితే ఫిర్యాదు చేయడంతో ఈ కేసును ఎస్సీ కమిషనర్కు అయితే పంపారు. దీంతో ఈ వ్యవహారంపై స్పందించిన నేషనల్ ఎస్సీ కమిషనర్ పవన్ కళ్యాణ్పై నాన్ బెయిలబుల్ కేసు అయితే బుక్ చేయాలని అయితే ఏలూరు పోలీసులకు ఆదేశించారండి. ఈ మేరకు Pawan Kalyan one one fifty three five nought four five nought five two I I P C sections అండి. వీటి కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసి దర్యాప్తుకు అయితే ఆదేశించారు. దీంతో ఎన్నికల సమయంలో ఈ విషయం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇదే సమయంలో ఈ కేసుకు సంబంధించిన పవన్కు అయితే అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్టుగా అయితే నెట్టింట వర్గాలు అయితే తెరపైకి వస్తున్నాయి.